మేమంతా కలిసి ప్రార్థనా యోధులై మీ ముందుకు వస్తున్నాం. ఆయుధం గొప్ప ఆయుధం ప్రార్థనే మన ఆయుధం, శక్తి కలిగినది ప్రార్థనే, బలమిచ్చునది ప్రార్థనే.
నన్ను బ్యాట్ చేయడానికి ప్లాన్ ప్లాన్ చేశారు, ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి ప్రయ- ప్రయత్నం చేశారు. నేను చేసిన పనిని తట్టుకోలేక
సామాన్య విషయం కాదు, గ్రేట్ టాస్క్ అసలు ఇది మీరు ఎంచుకుంది.
అది నేను ఆశీర్వాదంగా ఫీల్ అవుతానండి. అదే అంటే విమర్శ వచ్చినా నేను యాక్సెప్ట్ చేయడానికి
మీరు చెప్పిన దాంట్లో నేను కూడా స్వతహాగా అనిపించినట్టుంది నాకు చెప్తా ఉంటే. అంటే మీరు మొదట అడుగుపెట్టిన దగ్గరే వ్యతిరేకత మొదలైపోయింది.
అక్కడే వ్యతిరేక అక్కడే ఏదైనా పాట పాడితే ఒక ఒక స్కేల్లో పాడాలి, పూర్తిగా ఆ కంటెంట్ చూడరు. ఈ మాట వల్ల
Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి ప్రేక్షకులందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి దివ్యనామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో సువార్త విరివిగా జరిగేటువంటి ప్రాంతంలో దేవుడు మరొక యవనస్తుణ్ణి తన పని కొరకు నిలబెట్టడం, అంతేకాకుండా అనేక మంది సేవకులను ఒకే చోట చేర్చి one in christ అనే ప్రోగ్రాం చేయడానికి అతి చిన్న వయసులో దేవుని యొక్క పాత్రగా బలంగా వాడబడుతున్నటువంటి ఒక యవనస్తుణ్ణి మీ ముందు తీసుకొచ్చేటువంటి అవకాశాన్ని దేవుడు కలుగజేశారు. వంద మంది సేవకులను ఒక చోట చేర్చే ఒక మంచి తలంపుని తన జీవితంలో కలుగజేశారు. ఈరోజు ఆ వ్యక్తిని మీకు పరిచయం చేసి ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని తలపెట్టడానికి ఆయన ముఖ్య ఉద్దేశం ఏమిటో, దీని ద్వారా దేవునికి ఆయన ఏ ప్రకారంగా తన జీవితాన్ని సమర్పించుకోవాలనుకున్నారో ఆయన మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ మనతో ఉన్నారు, ఆయన మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. Praise lord brother.
Praise lord.
చాలా సంతోషం ముందు మీరు మాతో ఉండటం, ఈ ఛానల్ ద్వారా మీరు మీ యొక్క ఇంటర్వ్యూని ఇవ్వడానికి సమ్మతించడాన్ని బట్టి ప్రభు నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ గురించి సేవకుల దగ్గర విన్నాను. మిమ్మల్ని చూస్తుంటే చాలా చిన్న వయసు, చాలామంది పెద్ద పెద్ద సేవకుల్ని ఒకే వేదిక మీదకు తీసుకొచ్చి వంద మంది సేవకులతో కలిసి one in christ అనే ప్రోగ్రాం తలపెట్టారని నేను విన్నాను. ఇంత చిన్న వయసులో ఇంతమంది సేవకుల్ని ఒక వేదిక మీదకు చేర్చి one in christ అనే ప్రోగ్రాం చేయాలనే తలంపు మీకు ఎందుకు వచ్చింది? మీలాంటి యవనస్తులు ఇంకా అనేక మంది దేవుళ్ళు ప్రభావితం చేయబడటానికి మీ జీవితం ఒక మాదిరికరంగా ఉంటుందని ఆశపడుతూ ఉన్నాను. ముందుగా మీ గురించి మీ మాటల్లో.
జగత్ పునాది వేయకబడక ముందే, తల్లి గర్భంలో రూపించక మునుపే మన కొరకు అనేకమైన ప్లాన్ చేశాడని పంపించాడు ఈ లోకానికి. ఈరోజు మనం కలవడం కూడా అదే ఉద్దేశాలని నేను నమ్ముతున్నాను.
ఎస్.
సండే స్కూల్కి వెళ్ళే టైంలో సండే స్కూల్లో ఒక ఆయన ఏడిపించడం వల్ల నేను చర్చి మానేసాను. ఎప్పుడైనా మీటింగ్స్ జరిగినా, క్రిస్మస్ జరిగినా అలాంటి ప్రోగ్రామ్స్కి వెళ్ళడం తప్ప ఇప్పుడు కూడా నేను కంటిన్యూగా చర్చికి వెళ్ళి ఆ దేవుని కోసం తెలుసుకోవడం అనేది ఇప్పుడు లేదు. తర్వాత నేను డిగ్రీ అయిపోయిన తర్వాత జాబ్ చేసినప్పుడు నేను సూపర్వైజర్ జాబ్ చేసేవాడిని. స్టార్టింగ్లో ఫ్యాక్టరీలో చేసేవాడిని, పేపర్ మిల్లో. అది చేసినప్పుడు నేను అనుకునేవాడిని సాంగ్స్ బాగా రాస్తారని నేను అనుకుంటూ వెళ్తున్నాను, సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నాను. ఒక వంతెన ఉంటుంది, ఆ వంతెన దాటుకుని వెళ్ళాలి. ఆ వంతెన ఎక్కినప్పటికి నాలో నుంచి కొన్ని లిరిక్స్ ఫ్లో అవుతున్నాయి.
ఓకే.
సో నేను ఎప్పుడు అనుకోలేదు, నేను ఆ రోజే అనుకున్నాను ఒక పాట విని అసలు ఈ లిరిక్స్ ఎలా రాస్తారా అని అనుకుంటున్నాను లోపల.
ఓకే.
నా దగ్గర అప్పుడు చిన్న కీప్యాడ్ మొబైల్ ఉండేది. ఆ టైంలో నేను ఒక ఒక చోట కూర్చుని ఆ లిరిక్స్ని వెంటనే రికార్డ్ చేసుకున్నాను. దాన్ని పక్కన పెట్టేశాను. వన్ ఇయర్ అయిపోతుంది రాసిన కానీ పక్కన పెట్టేశాను, శ్రద్ధ లేదు.
ఓకే. రాశారు కానీ పక్కన పెట్టేశారు, దాని మీద అంత శ్రద్ధ పెట్టలేదు.
ఎందుకంటే నాకు బైబిల్ నాలెడ్జ్ లేదు, తర్వాత చర్చికి వెళ్ళాను కాదు, మీటింగ్ జరిగినప్పుడు వెళ్ళడం తప్ప నాకు అంత బైబిల్ నాలెడ్జ్ లేదు.
ఓకే. ఏదో
ప్రార్థన చేయడం కూడా నాకు తెలియదు నాకు
ఎందుకంటే చిన్నతనంలోనే చర్చికి దూరం అయిపోయారు.
చిన్న. అవునండి. అయితే నేను తర్వాత వన్ ఇయర్ తర్వాత ఒక ఆలోచన వచ్చింది, రాసిన ఈ పాటని స్టూడియోకి వెళ్ళి రికార్డ్ చేస్తే బాగుంటుందండి కనుక్కుంటే అనౌన్స్మెంట్ చేసినప్పుడు రికార్డ్ చేస్తారు కదండి, అదే స్టూడియోని కూడా అక్కడికి వెళ్ళిపోయింది.
ఓకే. అవును. ఓకే. అనౌన్స్మెంట్ రికార్డింగ్స్ ఈ ఆటోల్లో వాటిల్లో పెడతా ఉంటారు కదా.
అదే స్టూడియోకి అవునండి ప్లాన్ చేసుకున్నాను చేద్దామని. సరే నేను ఒక డే అనుకున్నానండి. అయితే మా ఊళ్ళో ఉన్న చర్చ్ మెంబర్స్ కొంతమంది అడిగితే వాళ్ళు కీబోర్డ్ ప్లే చేయడానికి ఒప్పుకున్నారు. ఆ రోజు వెళ్ళాలి, నన్ను నేను ఎక్కడ ఎదిగిపోతానన్నట్లుగా వాళ్ళు ఏం చేశారంటే రాకుండా ఎక్కడికక్కడ దూరం వెళ్ళిపోయారు. నాకు అందలేదు, నాకు అందలేదు వస్తానని చెప్పి రావాలి.
వస్తా వస్తానని చెప్పి అంటే మీరు మొదట అడుగుపెట్టిన దగ్గరే వ్యతిరేకత మొదలైపోయింది.
అక్కడే వ్యతిరేక అక్కడే స్టార్ట్ అయింది.
ఓకే.
కానీ నాలో ఉన్నది ఏంటంటే మాట వదిలితే కనుక అది మళ్ళీ వెనక్కి తీసుకోలేమండి. ఇప్పుడు కూడా కొట్టిన దెబ్బైనా మాట వెనక్కి రాదు కదండి. నాకు అది బాగా నచ్చుతుంది, అందుకని వెంటనే నేను గమ్ముని మాట మాట్లాడడం కానీ ఎప్పుడు చేయను.
దీన్ని బట్టి చూస్తే బాగా సెన్సిటివ్ మీరు.
ఆ రోజు అలా ఫెయిల్ అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళిపోయి పైన కూర్చుని ఆలోచన చేస్తుంటే దేవుడు ఒక నెమ్మది నెమ్మదిని ఇచ్చాడు నాకు.
ఓకే.
అప్పటికి నేను దేవుడిని ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేను,
దేవుడు అర్థం చేసుకోలేదు కానీ ఈ పాటల మీద ఆలోచనతోనే జస్ట్ వాళ్ళని టచ్ చేశారు అంతే.
ఆలోచనతో వెళ్ళాను. అవునండి,
మనం ఏమనుకుంటామంటే దేవుని పనిలో ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు ఎందుకు ఆటంకం కలిగింది అనే ఆలోచనలు మనం ఉంటాం.
అవునండి.
దాని వెనకాల దేవుని ఉద్దేశం వేరే ఉంటుందని అది జరిగినప్పుడు అర్థమవుతుంది మనకి.
కానీ దేవుణ్ణి నేను ప్రాక్టికల్గా తెలుసుకుంటూ వచ్చాను స్టెప్ బై స్టెప్.
ఓకే. ఓకే.
నేను ఒక రోజుగా దేవుణ్ణి తెలుసుకోలేదండి ఎప్పుడు కూడా. ఒక ఒక రోజు కొంత తెలుసుకుంటే మళ్ళీ వన్ ఇయర్ గ్యాప్ వచ్చేది.
అలా దేవుడు one year one year gap ఇచ్చుకుంటూ నాతో మాట్లాడుతూ నన్ను నడిపించడం.
ఓకే.
నేను ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే విత్ ఇన్ వన్ సెకండ్లో డెసిషన్ తీసుకుంటాను. ఎందుకంటే ఆయన ప్లాన్ లేకుండా ఏది మాట్లాడలేము, ఆయన ప్లాన్ లేకుండా ఏది జరగదు.
అవును అవును.
నాకు పాట పాడడం రాదు, ఏదో రాశాను కాబట్టి ఆ స్వరంతో పాడేశాను.
ట్యూన్ కట్టేశారు.
ఏదైనా పాట పాడితే ఒక ఒక స్కేల్లో పాడాలి.
అవును.
నేను ఆరేడు స్కేల్లో పాడేశాను.
అంటే సంగీతం సంగీతం వచ్చిన వాళ్ళకంటే ఎక్కువ పాడేశారు.
నాకు రాదు కదండి మరి పాడాల్సిన స్కేల్ ఒకటే, ఏడు స్కేల్లో పాడాను నేను.
అదే అదే. ఓకే. సో సరైన ప్లాట్ఫామ్కి వెళ్ళి ఫస్ట్ పాట చేశారు.
చేశాను చేశాను అయిపోయింది, చేసాము. అదేదో అంటే నడిపించాడు, చేసాను అన్నట్లు చేసింది తప్ప అంత భక్తితో చేసింది అయితే కాదు.
అదే పాట మీద ఆలోచనే ఉంది తప్ప రాసాము.
నాకు ఇచ్చే ఆ లిరిక్ ఇచ్చాడు, అది చెయ్యాలి కాబట్టి చేశాను నేను, అంతే, ఇంకా అంతమించి ఏం లేదు.
ఓకే.
తర్వాత మళ్ళీ కొన్ని ఇయర్స్ గ్యాప్ వచ్చింది, నేను జాబ్ చేసుకోవడం తిరిగాను.
అంటే ఫస్ట్ పాట చేసినప్పుడు పూర్తిగా దేవుళ్ళు లేకుండా లిరిక్ లిరిక్ మాత్రమే ట్యూన్ చేసుకొని పాట చేశారు.
లేదండి. అవునండి,
తర్వాత మరలా మీరు లోక సంబంధమైనటువంటి పనుల్లోనే జాబుల్లోనే నిమగ్నం అయిపోయారు.
అంతే, అవునండి, అవునండి.
ఓకే.
అంటే నాలో ఎప్పుడూ కూడా లేదు దేవుని ప్రకటించాలి, పాటలు రాయాలి, పాటలు పాడాలన్న ఆలోచన ఎప్పుడూ నాకు లేదండి.
ప్రకటించాలి, ఆయన కోసం సమర్పించుకోవాలని ఆలోచన లేదు అసలు, అది రాలేదు.
అసలు ఆ థాటే లేదండి నాకు.
ఓకే. సో ఇప్పుడు ఫస్ట్ పాట అయిపోయిన తర్వాత ఈ ఈ జాబులు ఏమేమి జాబులు చేశారు మధ్యలో?
తర్వా తర్వాత నేను బెంగళూరులో జిందాల్ పవర్ ప్లాంట్లో చేశానండి. అది ఎక్కువ టైం చేయలేదు కానీ కొంత కొంత టైం మాత్రమే
ఓకే. దాంట్లో అట్ట టచ్ చేసి వచ్చారు.
అది చే అవునండి. కానీ ఎందుకు వచ్చేవాడిని, ఎందుకు మానేశాను అన్నది కూడా తెలిసేది కాదు నాకు.
ఓకే.
ఆ డైవర్షన్ జరగకపోతే ఆయన మార్గంలో మనం నడం, అందుకే ఇవన్నీ జరిగి నేను నమ్ముతున్నాను.
అవును.
అలా చేశాను.
ఆయన పనిలో తీసుకొచ్చుకోవడం కొరకు ఎక్కడా నిలబెట్టకుండా తీసుకొచ్చేసారు ఆయన.
అవునండి, అవును.
ఓకే.
నేను నాకు ఒక పాత్రని, నా పా ఈ పాత్రలో ఆయన ఏం ఫీల్ చేస్తే అది నేను బయట వ్యక్తపరుస్తాను అంతే, అంతవరకు నాకు తెలుసు. నేను ఇంట్లో కూర్చున్నప్పుడు ఎవరో నాతో చెప్తున్నట్లుగా ఒక ఒక స్వరం వినబడుతున్నట్టు అనిపిస్తుంది. అది స్వరం అని డైరెక్ట్ నేను చెప్పలేను, కానీ ఏం ఒక లీడింగ్, ఒక ఎవరో లీడ్ చేస్తున్నట్టు అనిపించింది. బుక్ తీ, పెన్ తీ అన్నట్టు అనిపిస్తుంది నాకు.
ఓకే.
తీసి ఒక కార్నర్లో మా బెడ్ మీద కూర్చుని ఉంటే సరే అలా కూర్చున్నా పట్టుకున్నాను. ఈలోపు కొన్ని వర్డ్స్ ఫ్లో అవుతున్నాయి. మళ్ళీ ఫెయిత్ అని బుక్ రాశాను, విశ్వాసం అని బుక్ రాశానండి.
బుక్ రాశారా మీరు?
ఫోర్ బుక్స్ రాశానండి మొత్తం.
అవునా?
అవునండి, పాటలు రాసిన తర్వాత బుక్ కూడా రాశాను.
ఓకే.
అయితే ఈ బుక్ రిలీజ్ చేసే టైంలో కూడా నేను భయపడతా రిలీజ్ చేశాను. నాకు బైబిల్ నాలెడ్జ్ లేదు. తర్వాత ప్రే ప్రేయర్కి వెళ్ళి రోజు ప్రార్థన చేసే అంత వ్యక్తిని కూడా కాదు.
నిజంగా బుక్ రాయాలన్నా లేకపోతే పాటలు రాయాలన్నా దేవుని మీద అవగాహన ఉండాలి. తర్వాత ఎందుకంటే మనం వాడే పదాలు కూడా బిబ్లికల్ లాంగ్వేజ్ వాడాలి.
అవునండి, అవునండి,
బిబ్లికల్ లాంగ్వేజ్ వాడకుండా, సాహిత్యం తెలియకుండా, పదాలు ఆ సెంటెన్స్ మేకింగ్ అంతా కరెక్ట్గా లేకోకుండా ఎట్లా పడితే అట్లా రాసేస్తే అది బయటికి వెళ్ళదు. ఎందుకంటే చాలామంది రచయితలు మనం చూస్తున్నాం, క్రైస్తవ్యంలో చూస్తున్నాం, బయట కూడా చూస్తున్నాం.
అవును, అవునండి,
ఇటువంటి పరిస్థితుల్లో అసలు సరైన అవగాహన లేకుండా బైబిల్ చదవకోకుండా మీరు రాశారంటే వినటానికి ఒక రకంగా ఆశ్చర్యమే. ఎందుకంటే ఇప్పుడు మీరే బయట వాళ్ళ స్థానంలో ఉన్నారనుకోండి, ఇప్పుడు మీరు అన్నట్లు బయట వాళ్ళ స్థానంలో మీరుంటే నేను చెప్పాను అనుకోండి ఆ మాట, అసలు మీరు ఎట్లా రాస్తారో మీరే ప్రశ్న వేస్తారు.
అవునండి, అవునండి,
ఇప్పుడు బైబిల్ మీద అవగాహన లేదు, సేవ చేసినటువంటి అనుభవం లేదు, సేవకుల మధ్యలో నలిగినటువంటి అనుభవం లేదు, ఇవేమీ లేకోకుండా ఉద్యోగాల కోసం అటు ఇటు తిరుగుతూ ఒకసారి లీడ్ చేయబడి ఎక్కడో స్వరం ఎవరో ప్రేరేపించినట్లుగా వచ్చేసి రాయటం అంటే ఇది అంత సులభంగా నమ్మేది కాదు.
అవునండి.
కానీ మరి మీ దేవుడు మరి ఆ తలంపు ఆ విధానం మీకు ఎలా ఇచ్చాడో అది ఆశ్చర్యం అసలు.
నాతో మాట్లాడిన ప్రతి మాట రాసిన తర్వాత బుక్ ప్రింట్ చేయాలంటే కొంత వర్క్ చేయాలి కదండి.
అవును
దేవుడు ఇచ్చిన లిరిక్ ఆ వర్డ్ని బట్టి మనం వెంటనే బుక్ ప్రింట్ చేయలేం కదా.
అవును అవును.
ఆ పేపర్స్ పక్కన పెట్టుకుని దీనికి రిలేటెడ్గా ఏదైతే వచనాలు ఉన్నాయో అవి చూసుకున్నాను బైబిల్లో.
ఓకే,
నాకు ఇచ్చిన వర్డ్ని బట్టి ఆ సబ్జెక్ట్కి ఎక్కడైతే ఏది మ్యాచ్ అవుతుందో ఆ వచనాల్ని యాడ్ చేయడం మొదలెట్టాను.
ఆ సబ్జెక్ట్ కరెక్ట్గా సింక్ అయ్యేటువంటి వాక్యాలు. ఓకే, అంటే ఈ టెక్స్ట్ని మీరు అవుట్లైన్స్కి ఇచ్చుకుంటూ వెళ్ళారు. మరి
అవునండి. మీకు విచిత్రం ఏంటంటే ఇందులో బైబిల్లో ఇవి ఉన్నాయన్న సంగతి కూడా నాకు తెలియదు ఆ టైంకి,
మీరు రాసే సమయానికి బైబిల్లో వాటికి సంబంధించినవన్నీ అసలు ఐడియా లేదు మీకు.
నాకు తెలియదు. నేను నమ్మేది ఏంటంటే ఆయన నడిపించాడు, బైబిల్లే ఆయన రాయించాడండి. మరి ఆయన మాట నాకు చెప్తే రాయలేనా నేను?
హెబ్రీ హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటుంది, అబ్రహాం ఎరుగకనే వెళ్ళినని. దారి తెలియకుండా వెళ్ళాడంట అబ్రహాం, కానీ దీవించబడే దేశానికి వెళ్ళాడు.
అవును
అట్లా తెలియకోకుండా రాశారు, కానీ దానికి సంబంధించి వాక్యాలు కూడా సింక్ అయినట్లుగా ఉన్నాయి మీరు తీరా చూసినప్పటికీ.
అవునండి అవునండి అవునండి.
ఓకే, ఇప్పటికి ఎన్ని బుక్స్ రాశారు బ్రదర్ మీరు?
నేను ఫోర్ బుక్స్ రాశానండి.
ఫోర్ బుక్స్ రాశారు. ఏమేమి బుక్స్ రాశారు? ఫస్ట్ ఓకే okay అవును.
ఫెయిత్, తర్వాత the time is near, సమీప సమీపించిందని ఇది చాలామంది భయపెట్టింది.
ఎందుకని టైమ్ is near అనే దాంట్లో హారర్ మూవీ ఏమైనా చూపించారా?
అంటే కొద్దిగా భయంకరమైన వర్డ్స్ ఉంటాయండి అందులో.
ఖచ్చితంగా.
అంటే మరి దేవుని రాజ్యం.
ఎప్పుడో పదేళ్ల క్రితం నరకం అనేది బుక్ ఒకటి చిన్న చిన్న బుక్స్ పంచిపెట్టేవాడు ఎవరో యూత్ రాశారని విన్నాను నేను. ఒక పదేళ్ల క్రితం ఒక చిన్న బుక్ మీద మంటల్లో నలుగురు ఉన్నట్లు పైన ఫస్ట్ పేజ్ చేసి నరకం ఎలా ఉంటుందో చూడటం బుక్ తయారు చేసేవాడు.
అవునండి అవునండి అవునండి. యాత్రికుని ప్రయాణం ఏదో ఉంటుంది టైటిల్ దానికి. అవునండి,
అదండి, అది నేను అప్పుడు చూశారు, ఒక చదివారు, రెండు పేజీలు కూడా చదివాను దాన్ని. అట్లాగే మీరు ఈ టైమ్ is near అనే దాంట్లో వాళ్ళు భయపెట్ భయంకరంగా.
కొద్దిగా భయంకరంగా ఉంటాయండి. అంటే ప్రకటన గ్రంథం ఎక్కువ ఉంటుందండి అందులో.
ఓకే,
ఇది రాసినప్పుడు కొద్దిగా బేస్ చేసుకున్నాను వాక్యాన్ని.
అసలు మీరు చేసినవన్నీ కూడా ఒక క్రమబద్ధంగా ఒకళ్ళ దగ్గర నేర్చుకొని ఆ స్థితికి రావాల్సిన పనులే చేశారు. కానీ ఎవరి దగ్గర నేర్చుకోకుండా, ఎక్కడా ఎక్స్పీరియన్స్ ఆకోకుండా, తర్పీదు లేకోకుండా సరాసరి చేసినవన్నీ కూడా ఉన్నతమైన పనుల్లోకి చేశారు.
అవునండి
ఇప్పుడు వాక్యం చెప్పడానికి వెనకాల మీకు బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, బుక్స్ రాయడానికి ఎవరి దగ్గర మీరు సాహిత్యం చేసే వాళ్ళ దగ్గర నేర్చుకుంది లేదు, పాటలు పాడే దగ్గర కూడా పాటల రచయితల దగ్గర ఎక్కడ ట్రైనింగ్ అయింది లేదు.
అవునండి అవునండి అవునండి.
ఇవేమీ లేకోకుండా ఏది చేసినా కానీ ఒకేసారి ఒకేసారి టాప్ లెవెల్లోకి వెళ్ళి చేసుకుంటూ వచ్చారు అన్నీ. ఇప్పుడు ప్రసంగం కూడా అంతే, డైరెక్ట్ పరలోకానికే మెట్లేశారు.
అదే అదే అంతే.
నిజంగా దేవుని ప్రణాళిక మీ పట్ల ఉంది కనుకనే అందరూ సాధ్యం కాదు బ్రదరు. చాలామంది ప్రయత్నాలు చేస్తారు, ఫెయిల్ అయిపోతుంటారు. మరి దేవుడు మీ విషయంలో అట్లా ఎందుకు నడిపించారో, ఆయన ప్రణాళిక ఏంటో, మరి ఆయన చిత్తం ఏంటో ఆయనకు తెలుసు.
కానీ
మరి మీకు చేదు అనుభవాలు ఏమి ఎదురవ్వలేదా మీ ఈ ప్రయాణంలో?
చేదనుభవాలు చాలా.
సాధారణంగా వెనక లాగే వాళ్ళు ఎక్కువ ఉంటారు ప్రోత్సహించే వాళ్ళకంటే.
అవును,
వాటిని మనం దృష్టిలో పెట్టుకోవటం అంత అనవసరమైన విషయం అది.
ఎందుకు ఇప్పుడు నాకు ఒక దేవుడు ఒక తలాంతి ఇచ్చినప్పుడు తలాంతిని మనం ఏం చేయాలండి? పాతి పెట్టకూడదు. మన బైబిల్లో చెప్తాం కదండి.
అవును అవును
మరి మనకి ఇచ్చిన తలాంతిని వాడకుండా ఉంటే దేవుని దగ్గర మనం లెక్క అప్ప అప్పగించాలి.
అవును
వీళ్ళకి తెలియదు కదండి. మన పర్సనల్ ఎక్స్పీరియన్స్ మనం మనం అనిపించినప్పుడు మనకే తెలుస్తుంది.
అవును వ్యక్తిగతంగా మనకు ఉంటుంది అది.
ఇప్పుడు నన్ను నడిపించినప్పుడు నేను నడిపి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
లేదు.
ఇప్పుడు సిలువ సాంగ్ కానీ, లేకపోతే వర్షిప్ సాంగ్ కానీ, వేరే ఏదైనా సువార్త సాంగ్ కానీ నన్ను టచ్ చేసిందని, నన్ను మార్చిందని చెప్పడం చాలా సందర్భాలు వినే ఉంటారు మీరు. కానీ క్రిస్మస్ సాంగ్ మిమ్మల్ని చేంజ్ చేసింది అని ఎవరు ఎప్పుడైనా విన్నారా?
లేదు.
నేను రాసిన క్రిస్మస్ సాంగ్ ఇద్దరిని మార్చింది.
దేవుని స్తోత్రం.
మనం చేసే ప్రతి ప్రయత్నం వెనకాల ఒక ఆలోచన దేవుని ఉంది, ఏది అర్థం కాదని.
అవును.
నన్ను కొంతమంది ఏం చేశారంటే, ఎందుకు చేసుకుంటూ వెళ్తున్నాడు, పని ఏం లేదా? నా అర్థం కానిది ఏంటంటే, వాళ్ళు చేయని పనిని మనం చేయించినప్పుడు ఎంకరేజ్ చేయక్కర్లేదండి, వెనక లాక్కూడదు. నన్ను చాలామంది వెనక లాగడానికి ప్రయత్నం ఇప్పటికీ జరుగుతుంది. నన్ను బ్యాట్ చేయడానికి ప్లాన్ చేశారు, ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి ప్రయ ప్రయత్నం చేశారు, నా మీద నిందలు వేశారు, లేనిపోని క్రియేట్ చేశారు. నేను చేసిన పనిని తట్టుకోలేక అసూయ పడిన వాళ్ళు నాతో మాట్లాడడం మానేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు
నేను అనుకుంటాను కొన్ని సందర్భాల్లో, ఎందుకురా నేను నేను ఏం చేసిన వాళ్ళని మాట్లాడుకుని మాట్లా మానేయడానికి. యేసుక్రీస్తు ప్రభు వారే చాలా శ్రమలు పడ్డారు, మనం ఎంత ఆయనతో పోల్చడానికి కూడా నాకు ఇష్టం ఉండదు, తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను ఆ విషయాన్ని.
అవును. కానీ మనకి ఇటువంటి అనుభవాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా సిలువైపు చూడాలి బ్రదరు.
అవును
సిలువైపు చూస్తే మనకి చాలా చిన్నవి అనుకోవాలి. ఆయన పడినటువంటి శ్రమల కంటే, ఆయన పడినటువంటి వేదన కంటే ఈ మనుషుల మధ్య మనం పడి చాలా చిన్నవి. అవి మనం సిలువ వైపు చూసినప్పుడు మనకు చిన్నగా కనిపిస్తాయి.
అవును,
అటు చూడకుండా మనం ఇటువైపు చూస్తే ఇవి మనకి పెద్దగా కనిపిస్తాయి. అంటే ఇప్పుడు ఈ చిన్న వయసులోనే మీరు మనల్ని దేవుడి ప్రకారంగా వాడుకుంటున్న విషయంలో ఇన్ని రకాల చేదనుభవాలు కూడా మీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఎదుర్కొన్నారు.
చాలా స్టార్టింగ్ అక్కడే స్టార్ట్ అయింది.
అక్కడ స్టార్ట్ అయింది. ఓకే, తర్వాత అక్కడ నుంచి మీరు one in christ, అసలు మీ ఆలోచన ఎట్లా వచ్చింది? ఇది చేయాలనే తలంపు మీకు ఎట్లా పుట్టింది?
మేము సువార్త చేయడానికి ఏజెన్సీలోకి వెళ్ళాం. ఏజెన్సీలోకి వెళ్ళినప్పుడు కొంతమంది మమ్మల్ని కొన్ని ఊర్లు తరిమేశారు సువార్త చేయకుండా. సువార్త చేయడానికి వచ్చాం, పని చేయడానికి వచ్చి పని చేయకుండా వెళ్ళిపోయామన్న ఫీలింగ్ నాకు కలుగుతుంది. అప్పుడు అర్థమైంది ఏంటంటే, అంతవరకు కూడా నేను సేవకుల మీద కొంత కొంత నెగిటివ్ ఆలోచన ఉండేది. నేను అక్కడ ఆ లైవ్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత వాళ్ళ భారం నాకు అర్థమైంది.
ఎందుకంటే స్వయంగా అది అనుభవించారు.
ఎన్నో ఎన్నో స్ట్రగుల్స్ వాళ్ళు చూస్తారండి, ఇబ్బందులు చూస్తారు సేవకుల మీద, వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల మీద, ప్రయాస మీద.
అవును అవును.
నాకు కొన్ని లిరిక్స్ ఫ్లో అవుతున్నాయి, అది కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసాం, పెట్టామండి.
ఓకే.
ఆ సాంగ్ని, ఆ లిరిక్స్ని ఇప్పుడు అందరు కలిసి, నా స్వరం కాదు, కొంత గ్యాదరింగ్ చేయగలిగాం కదా, ఇంకొంచెం బెటర్గా చేద్దామని మరలా కొంతమంది గ్యాదర్ చేసి ప్లాన్ చేసినప్పుడు దీనికి టైటిల్ ఏం పెట్టాలని నిజంగా చాలా రోజులు వెయిట్ చేశాను టైటిల్ పెట్టడానికి.
ఎందుకంటే ఏదన్నా సొంతగా ఒక పాట అయితే ఒక టైటిల్ వచ్చేస్తుంది సింపుల్గా.
అవును, ఎంతమందిని కాదు.
ఎంతమంది సేవకులు ఒక చోట చేర్చి మనం చేస్తున్నప్పుడు దాని టైటిల్ ఏం పెడితే బాగుంటుంది?
మరలా ఇంకొకటి ఏంటంటే మనం ఏది చేసినా ఇంతకుముందు ఎవరో చేశారు కదా మనం చేస్తున్నారు అనుకుంటారు, అలాంటివి కూడా వస్తాయి.
అవును, దాన్ని కాపీ కొట్టారు అనుకుంటారు.
అలాంటివి పట్టించుకోకూడదు. కానీ నేను దానికోసం ఆలోచన చేస్తుంటే ఒకరోజు నైట్ one in christ అని మైండ్లో తిరుగుతుంది ఎక్కువ, వన్ ఇన్ క్రైస్ట్ అని కొంతమంది సేవకుల్ని మాట్లాడడం జరిగిందండి.
ఓకే ఓకే. సీజన్ వన్లో ఎంతమంది?
సీజన్ వన్లో ఫార్టీ టూ ఎంతమంది ఉంటారు అంతే అంతే యాభై.
నలభై మంది సేవకులు. ఓకే, తర్వాత ఇప్పుడు సీజన్ టూలో
సీజన్ టూలో హండ్రెడ్ దగ్గర అటు ఇటు ఉంటారు.
ఓకే ఓకే హండ్రెడ్. సేవకుల్ని మరి ఈ వన్ ఇన్ క్రైస్ట్ ప్రోగ్రామ్కి మీరు పిలవాలనుకున్నప్పుడు సానుకూలమైన స్పందన వచ్చిందా? ఇది ఎందుకు నువ్వు చేస్తున్నావు?
నేను నేను ఎవరినైతే పిలిచానో అందరూ కూడా అటెండ్ అయ్యారు.
సాధారణంగా పెద్ద సేవకులందరినీ ఒక చోట తీసుకురావటం అనేది అంత సామాన్య విషయం కాదు. ఎందుకంటే మొదటిది ఒకే రోజు అందరికీ అనుకూలంగా ఉండదు, మొదటి సమస్య అది.
అవును
ఎందుకంటే సేవకులు ముందే డేట్లు ఇచ్చేసి మీటింగ్స్కి మాకు వేరే వేరే చోట ప్రోగ్రామ్స్ ఉన్నాయి అంటే ఒక ఆయన కుదిరితే వేరే ఆయన కుదరదు.
అవును
ఇట్లా వాళ్ళు సెట్ అయిపోయి ఉంటారు, ముందే డేట్ల ప్రకారంగా మీటింగ్స్కి ఎటో సెట్ అయిపోయి ఉంటారు. అటువంటిది అందరూ ఒకే రోజు ఒక చోట చేర్చడం అంటే అది వాళ్ళు కొన్ని క్యాన్సిల్ చేసుకునైనా వచ్చి ఉండాలి, నిజంగా దేవుని ఆలోచన వారిని ప్రేరేపించి ఉండాలి.
అవునండి
కానీ మీకు తెలుసా, ఇది గ్రేట్ టాస్క్ అసలు ఇది మీరు ఎంచుకుంది. ఎందుకంటే సేవకులు సాధారణంగా ఒక ఇద్దరు ముగ్గురు సేవకులు ఒక స్టేజ్ మీద ఉంటేనే రకరకాల భేదాలు స్టేజ్ మీద కనపడుతుంటాయి కొన్ని చోట్ల.
అవునండి దాదా
కానీ ఇంతమంది సేవకులు వచ్చినప్పుడు ఈ ప్రోగ్రామ్ ఇట్లా చేయడానికి చాలా సఫర్ అవ్వాలి అసలు వాస్తవం చెప్పాలంటే. సీజన్ టూకి కూడా మళ్ళీ రెండోసారి మీరు గ్యాదర్ చేశారు, రెండోసారి కూడా అలాగనే ఏమీ ఇబ్బంది లేకుండా.
అస్సలు నేను నా ప్రార్థన ఎప్పుడు ఒకటే అండి, ఎటువంటి డిస్టర్బెన్స్ కలగకూడదు. నేను ఎక్కువ అదే అడిగాను, అదే చేశారు దేవుడు అక్కడ.
ఓకే, మరి స్క్రిప్ట్ ఇవన్నీ కూడా అసలు ప్రోగ్రామ్ ఎట్లా చేయాలి, డిజైన్ చేయాలనేది మొత్తం మీరే చూసుకున్నారా?
అవునండి, మేము ఓన్గా కొన్ని చాలా వరకు ఓన్గా చేసుకున్నాం అన్నీ.
ఓన్గా చేసుకున్నారు. అసలు ఓన్గా చేసినట్లు లేదు.
ఇంకా తమ్ముడు చా చార్లేసి నేను చేసుకుంటాం కూడా
అవునా? అది చూసి అది చూశాను నేను.
అసలు అది.
అది ఎక్కడ ఒక పెద్ద స్టూడియో సెటప్, ఏదో సినిమా వాళ్ళు సెట్టింగ్ వేస్తారు చూసారా, ఆ టైపులో బ్యాక్గ్రౌండ్ కానీ
అవును, ప్రతిదీ కూడా చేతితో చేసుకున్నాం మేము.
చాలా ప్రయాసపడ్డారు. దీని వెనకాల చాలా ప్రయాసం ఉంది, అయితే అంత ఈజీగా అవ్వలేదు.
అవును, చాలా
ఏది ఉద్దేశపూర్వకంగా ముందు అనుకుని చేసిన ఏవీ లేవు, అన్నీ అప్పటికప్పుడు దేవుడు ప్రేరేపించి సడన్గా చేసేసినాయి.
అదే అండి, విత్ ఇన్ సెకండ్స్లో అది.
సడన్గా చేసే వాటికి కూడా అన్నీ సమకూర్చబడినాయి.
అవునండి,
అటు డబ్బు విషయంలో కానీ, లిరిక్స్ కానీ, సేవకుల్ని గ్యాదర్ చేయడం కానీ, అన్ఎక్స్పెక్టెడ్గా రావడం అయిపోవడం. కానీ మీరు ఎంచుకున్న మార్గంలో గొప్ప ఆశీర్వాదం ఉంది, అది మీరు గమనించారో లేదో.
సేవకులందరూ ఒక చోట నిలబడి పాడటం అంటే దేవునికి ఎంత సంతోషకరమైన పనో తెలుసా బ్రదర్? అది మామూలుగా మనం ఈ మాట ఎక్కడ చూస్తాం? పరలోకంలో దూతలు పాడతారు దేవుని ముందు నిలబడి దేవుని మహిమపరుస్తూ అని చూస్తాం వాక్యంలో. కానీ ఇక్కడ మీరు ఇంతమందిని ఇలా ప్లాన్ చేసి పాటించిన దగ్గర ఖచ్చితంగా దేవుని సన్నిధి సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అంతమంది సేవకులు, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తులు ఒక చోట నిలబడి పాడటం అంటే దేవునికి చాలా ప్రీతికరమైన విషయం అది. అందుకే నేను అనుకోవడం, మీరు తలపెట్టినటువంటిది దేవుడు ఇచ్చినటువంటిది ఏది కూడా వెనక్కి తగ్గకోకుండా వెళ్ళిపోవడానికి అదే దేవుని యొక్క ఆలోచన, దేవుని చిత్తమై ఉందనుకుంటున్నాను నేను.
నా ఉద్దేశం ఏంటంటే ఖాళీ పాత్రగా ఉంటేనే ఆయన నింపుతాడు.
దేవుడు పరిశుద్ధ గ్రంథంలో చాలామందిని జీరోలాగా ఉన్నటువంటి వాళ్ళని హీరోలు చేసి నిలబెట్టాడు రాజుల ముందు.
అవును
చాలా గొప్ప విషయం. ఇప్పుడు సాధారణంగా ఒక చిన్న వ్యక్తి పెద్ద సేవకులందరినీ గ్యాదర్ చేసి ప్రోగ్రాం చేస్తున్నాడంటే సాధారణంగా కొంతమంది మనం వినేది ఏంటి ఆయన అబ్బాయి మాట అనే లెక్కలో కూడా ఉంటారు.
అవును అవును.
అంటే సేవకుల్లో కొంతమంది అహంకారంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. మనం అది దాచుకున్న దాగేది కాదు, నగ్న సత్యం అది. పెద్ద పెద్ద సేవకులు మేము వచ్చి ఇక్కడ నిలబడేది ఏంటన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. మీకు అటువంటి పరిస్థితులు ఏమి ఎదురవ్వలేదా?
అసలు నాకు ఎక్కడ ఎదురవ్వలేదండి. నియమించుకున్నాను నన్ను ఆయన, ఆయన చేయగలడు అంతే, ఆయనే చేయించాడు.
ఎస్. సో ఆయనే చేయించాడు.
అసలు నేను ఇందులో వేరే నా టాలెంట్ ఉందని ఏమాత్రం చెప్పను నేను.
ఓకే, ఇప్పుడు ఈ season one, season two books, albums అన్ని బయటకు వెళ్తున్నాయి.
అవునండి,
చదివేవాళ్ళు, చూసేవాళ్ళు, ఈ one in christ ప్రోగ్రాం చూసేవాళ్ళు, ఈ ప్రవీణ్ ఎవరు అసలు, ఎక్కడ, అతని వ్యక్తిగత జీవితం ఏంటి అని ఆలోచన చేసేవాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారండి.
మీ వ్యక్తిగత జీవితం గురించి ఏం చెప్పలేదు. మీరు మ్యారీడా, అన్మ్యారీడా?
నేను అన్మ్యారీడ్ అండి.
అన్మ్యారీడ్, అది కూడా దేవుని చిత్తం కోసం చూస్తున్నారు అంతే.
అంతే అంతే
దేవుని చిత్తానికే మీరు అవకాశం ఇస్తున్నారు అంతే.
అంతే అంతే.
మీ ఓన్గా సొంత నిర్ణయం అంటూ ఏం లేదు ఇంకంతే.
అవును, అసలు లేదండి. నాకు వాక్యం తెలిసినప్పటి నుంచి కూడా హృదయం మీద ఫోకస్ పెట్టాను. నరకం నుండి తప్పించబడాలి అన్న ఉద్దేశంతో నేను నమ్మట్లేదు ప్రభా, అక్కడికి చేరి నీ రాజ్యంలో నేను ఆరాధించాలి. నేను నేను ఆ రోజు అక్కడ ఎక్స్పీరియన్స్ చేసిన దానికి మించిన సంతోషం మాకు ఉంటుంది కనుక నేను అది పొందుకోవడానికి నా ప్రయత్నం. మనుషులు పై రూపాన్ని చూసి జడ్జ్ చేసేస్తారు వెంటనే, మన మాట తీరు చూసి వెంటనే జడ్జ్ చేసేస్తారండి. కానీ దేవుడు అది కాదు కదా చూసేది, హృదయాన్ని కూడా.
అవును కదా, అవును.
అయితే ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్న ఆజ్ఞ చేయకుండా, ఆజ్ఞ ఫాలో అవ్వకుండా మనం ఎన్ని వాక్యాలు చదివినా, ఎంత వాక్యాన్ని ప్రకటించినా, ఎన్ని ప్రార్థన చేసినా, ఎన్ని పాటలు, నేను పాటలు రాశానండి, బుక్స్ రాశాను, ప్రసంగాలు చేశాను, ఇవన్నీ చేసినా కానీ వ్యర్థమేని అంటాను నేను.
ఎన్ని బోధలు చేసినా ఎన్ని బోధలు చేసినా
ఎందుకంటే ముందు దేవుడు ఏమన్నాడంటే ఈ ఆజ్ఞతోనే ధర్మశాస్త్రం అంతా కూడా ముగిసిందంటాను, సమృద్ధి అయింది అదంతా.
ఓకే. అవును అవును
ఇది చేయకుండా మనం ఎన్ని చేస్తే ఏంటి ఉపయోగం అండి? ఇప్పుడు క్రైస్తవుల్లో చాలామంది జడ్జ్ చేయకుండా ఉండలేరు.
అవును.
పూర్తిగా ఆ కంటెంట్ చూడరు, పూర్తిగా కంటెంట్ వినరు, జడ్జ్ చేసేస్తారు.
అవును, చూస్తూనే రాసేస్తుంటారు.
ఇప్పుడు ఒక వ్యక్తి ఏదో చేశారండి, అలాంటిది ఇంకో వ్యక్తి చేయకూడదా? ఈయనకి ఇచ్చిన తలంతు వేరేగా ఉండొచ్చు, ఈ ఈయనకి ఇచ్చిన తలంతు వేరేగా ఉండొచ్చు, కానీ కొద్ది దగ్గర సంబంధాలు ఉంటాయి.
అవును. ఓకే.
ఏది కూడా కొత్తది లేదంటున్నాడు దేవుడు, అవునా కదండి? మునుపు ఉన్నవే మళ్ళీ జరుగుతున్నాయి, కొత్తవి ఏమి లేవు కదా లోకంలో, అన్నీ కొత్త అన్నీ కూడా పాతవే.
అవును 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 అవును
అక్కడ ఎవరికో ఒక తలంతు ఇచ్చినప్పుడు ఇక్కడ దేవుడు తలంతు ఇచ్చాడు, వాడాలి.
అవును.
తలంతు వాడుతున్నప్పుడు మనం జడ్జ్ చేసేస్తున్నాం, క్రైస్తవులు ఉన్నాం. మరి దేవుని మందిరానికి వెళ్ళి ఏం నేర్చుకుంటున్నాం మనం?
అవును.
పై రూపం చూసి జడ్జ్ చేసేయడమా? కంటెంట్ చూడాలి ఫస్ట్, అందులో సబ్జెక్ట్ ఏంటి, చేసిన వ్యక్తిలో అసలు ఇంటెన్షన్స్ ఏంటి, అది మనం గ్రహించగలగాలి ఫస్ట్.
అవును. అవును. అవును.
అదేమీ లేకుండా జడ్జ్ చేయగలుగుతాం. ఇలా జడ్జ్ చేస్తే కనుక దేవుని రాజ్యం మనం సంపాదించుకోలేము.
అవును.
నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యం పలకూడదని దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడు.
అసలు జడ్జి చేసేటువంటి అర్హత మనకు లేదు బ్రదర్.
రైట్ లేదండి మనకి.
బైబిల్ చెప్తుంది కదా, మీరు తీర్పు తీర్చొద్దని చెప్తుంది.
అవును,
ఇప్పుడు ఒక వ్యక్తిని దేవుడు నిలబెట్టుకొని చేస్తున్నప్పుడు వీలైతే ప్రోత్సహించాలి, లేదనంటే సైలెంట్ అయిపోవాలి.
అంతే.
అట్లా చేయటం అది ప్రోత్సాహకరంగా ఉంటుంది. కానీ చాలామంది మీరు అన్నట్లు విమర్శించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. నా సలహా ఏంటంటే, ఉన్నా కూడా ఎన్ని విమర్శలు వస్తే, ఎంత వ్యతిరేకత వస్తే, ఎంతమంది జడ్జ్ చేసే ప్రయత్నం చేస్తే అంత దేవుడు ఇంకా బలంగా వాడుకుంటాడు.
అది నేను ఆశీర్వాదంగా ఫీల్ అవుతానండి.
అంతే.
కానీ నేను ఈ మాట చెప్పడానికి కారణం ఏంటంటే, ఉదయాన్నే లేచి ఈవినింగ్ వరకు పని చేసుకుని వస్తామండి, జీతం తీసుకోకుండా వచ్చాం అనుకోండి మనం. యజమాని జీతం ఇవ్వలేదు అనుకోండి, ఎంత పెయిన్ ఉంటుంది.
అవును.
అలాంటిది మనం ప్రతి ఆదివారము ఒక త్రీ అవర్స్ స్పెండ్ చేస్తున్నాం దేవుని మందిరంలోకి వెళ్ళి, ఫ్రైడే స్పెండ్ చేస్తున్నాం.
అవును.
వాక్యాన్ని విన్నదాన్ని నెమరు వేసుకుంటా దాన్ని బట్టి నడుచుకుంటూ వెళ్ళకుండా నువ్వు మాట్లాడితే జడ్జ్ చేసేసి, మాట్లాడితే దేవుని పని చేసిన వాళ్ళని అడ్డు ఆటంకాలు పెట్టడం, మాటలు వ్యతిరేకమైన మాటలు మాట్లాడితే ఇంకా వాక్యం మనలో ఎక్కడ నిలబడుతుంది?
అవును కదా.
మనం ప్రయాసపడిన దానికి ప్రతిఫలం ఎక్కడ పొందుకుంటాం?
అవును.
ఈ మాట వల్ల దేవుని రాజ్యం కోల్పోతున్నాం కదండి. సైలెంట్గా ఉంటే ఏమైపోయింది? వాళ్ళ ప్రయాసం అర్థం కాకూడదండి. ఆదివారం ప్రతి ఆదివారం మూడు గంటలంటే టైం చాలా విలువైంది కదండి. దేవుని మందిరంలో ఉంటున్నాం, అది నేర్చుకోవాలి, నేర్చుకున్న దాన్ని బట్టి నడవాలి.
అవును. అవును. అవును.
అది మానేసి ప్రతిసారి విమర్శించడం, ఇష్టానుసారంగా లోకంలో జీవించడం, దానివల్ల ఏంటి ఉపయోగం అండి? నాకు ఆ పెయిన్ ఉంది, నన్ను అనడం వల్ల నాకు అసలు నేను ఇబ్బంది ఫీల్ అవ్వను ఆ విషయంలో.
ఓకే. ఓకే, మంచిది బ్రదర్. ఇప్పుడు సీజన్ టూ త్వరలో బయటికి వస్తుంది కనుక దానికి సంబంధించి ప్రేక్షకులకి ఈ వేదిక నుంచి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ one in christ ప్లాట్ఫామ్ ద్వారా ప్రేయర్ వారియర్స్ ప్రార్థన యోధులు అనే పాటని రాయడానికి దేవుని కృప అనుగ్రహించాడు కనుక ఈ పాటలో ప్రార్థన ఉన్న శక్తిని తెలియజేస్తూ రాసిన పాట నాలుగు లాంగ్వేజ్లో praveen vb అనే యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ కానుంది. మీరందరూ కూడా దానిలో ఉన్న భావాన్ని అర్థం చేసుకుని ఈ పాటను అనేక మందికి షేర్ చేసి మా కొరకు, మా మినిస్ట్రీ కోసం ప్రార్థించమని ప్రభుపేట మనం చేస్తున్నాను. Thank you.
Brother, చాలా సంతోషం. మీరు చాలా చిన్న వయసులో దేవుని పని భుజం మీద వేసుకున్నారు. మీరు చెప్పిన ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఇది మీ ఉద్దేశంతో జరుగుతున్నట్లు అనిపించట్లేదు. ప్రతిదీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా దేవుడు మిమ్మల్ని లీడ్ చేయటం, దాన్ని మీరు క్రియారూపంలో తీసుకురావడం, అది కూడా ఎవరి సహాయం లేకోకుండా అప్పటికప్పుడు అన్నీ సమకూర్చబడడం, అన్నీ కూడా సఫలం అవ్వడం.
అవునండి,
ఇప్పటివరకు ఇది చూశారు, మీరు ఎక్స్పీరియన్స్ చేశారు. మీరు చెప్పిన దాంట్లో నేను కూడా స్వతహాగా అనిపించినట్టు ఉంది నాకు చెప్తూ ఉంటే.
thank you.
So భవిష్యత్తులో కూడా మిమ్మల్ని ఇంకా దేవుడు బలంగా వాడుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సీజన్ టూ తర్వాత సీజన్ త్రీ కూడా దేవుని చిత్తం అయితే మరలా మరొక ఇంటర్వ్యూ అలా చేసి మీరు ఎటువంటి అనుభవాలు దాంట్లో మీరు చూశారో మరలా ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేద్దాం. మీ పరిచర్యని దేవుడు ఇంకా దీవించాలని, సేవకుల్ని ఇలాగా అనేక మందిని ఒక చోట చేర్చి క్రైస్తవుల్లో ఐకమత్యం ఉందని చాటే విషయంలో కూడా అనేక మంది మాదిరికరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, పరిచయం దేవుడు దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise the Lord.
Praise Lord.